2012 i10 sports variant car. ఇది ఓన్లీ 47,000 kilometer drive అయింది, మాన్యువల్ కార్. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 2,75,000 చెప్తున్నామండి.
ఓకే.
ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తే 2012 model Ford Figo petrol అండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 2,45,000 చెప్తున్నామండి. కొద్దిగా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మంచిగా ఉంటుంది కార్ అయితే.
Welcome back to Fast Wheels. Present నేను మాదాపూర్లోని 100 ఫీట్ రోడ్లో ఉన్నాము. ఇది అశోక మోటార్స్ అనమాట. యూజ్డ్ కార్స్ కార్ కన్సల్టెన్సీ. వీళ్ళ దగ్గర కార్స్ 2 lakhs నుంచి 40 lakhs వరకు అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మన ఓనర్తో మాట్లాడి వెహికల్ ప్రైస్ గురించి అండ్ ఫైనాన్స్ ఆప్షన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి.
హలో అండి, నా పేరు నోహిత్ కుమార్. మా ఆఫీస్ వచ్చేసరికి 100 ఫీట్ రోడ్ మాదాపూర్లో లొకేట్ అయ్యి ఉంది, అశోక మోటార్స్. మా దగ్గర లో ప్రైస్ నుంచి హై ప్రైస్ దాకా అన్ని రకాల సెకండ్ హ్యాండ్ కార్స్ ఉంటాయండి. ఫ్రమ్ మారుతి టు మర్సిడీస్ అన్ని brands, from Alto to Audi అన్ని బ్రాండ్స్ ఉంటాయి మా దగ్గర. అండ్ మా దగ్గరకు వచ్చేసరికి ఫైనాన్స్ వచ్చేసరికి 14 బ్యాంక్స్ ఉంటాయండి. అండ్ అదేవిధంగా ఎవరికైతే సిబిల్ మంచిగా ఉంటుందో వాళ్ళకి బ్యాంక్ ఫైనాన్స్ అవుతుంది. సిబిల్ ఎవరికైతే తక్కువ స్కోర్ ఉంటుందో వాళ్ళకి ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. బ్యాంక్ ఫైనాన్స్ అయితే కనుక అరౌండ్ 80 to 90% up to దాకా మనము ఫైనాన్స్ ఇప్పించడం జరుగుతుంది. ప్రైవేట్ ఫైనాన్స్కి వచ్చేసరికి 60 to 70% దాకా ఫండింగ్ ఇప్పించడం జరుగుతుంది. మా దగ్గర అన్ని రకాల సెకండ్ హ్యాండ్ కార్స్ ఉంటాయి అండ్ అవి కూడా నాన్ యాక్సిడెంట్ అయి ఉంటాయండి. బేసికలీ సెకండ్ హ్యాండ్ అనగానే చాలా మందికి క్వశ్చన్స్ వస్తాయి, వెహికల్ ఫస్ట్ ఓనర్ ఎలా వాడారో లేదో అని చెప్పి ఒక ఆలోచన వస్తుంది, వెహికల్ యాక్సిడెంటో కాదో అని చెప్పి కూడా ఆలోచన వస్తుంది. సో దాని గురించి మేము కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచన చేసి మేము వెహికల్స్ అన్ని ప్రొక్యూర్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. వెహికల్ ప్రతి ఒక్కటి డీప్ చెక్ చేసి 100% నాన్ యాక్సిడెంట్ ఉండి పర్ఫెక్ట్ రన్నింగ్ కండిషన్లో ఉంది, ఈ ఇంజన్లో ఎటువంటి కంప్లైంట్స్ లేకపోతేనే మేము సేల్కి పెడతామండి. బ్రదర్,
సో మన దగ్గర ఏ ఏ బడ్జెట్ నుంచి ఏ బడ్జెట్లో కార్స్ ఉంటాయి?
సి లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ దాకా ఉన్నాయి. నేను ఇప్పుడు మీకు అన్ని రకాలుగా చూపిస్తాను మా దగ్గర ఏవేవి ఉన్నాయని.
ఓకే. స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయన్నా?
మన దగ్గర వచ్చేసరికి 1.5 lakh నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ప్రెసెంట్ అయితే కనుక.
అవునా?
అండ్ ఈ స్విఫ్ట్ వచ్చేసరికి 2008 మోడల్ కార్, రీసెంట్గా 5 years fitness చేపించడం జరిగింది. It's a petrol car and 4 brand new tyres ఉన్నాయి కార్కి.
okay.
1,07,000 కిలోమీటర్ తిరిగింది, వెరీ వెల్ మెయింటైన్ అండి ఇది.
ప్రైస్ అన్నా?
దీన్ని వచ్చేసరికి మనం 2,35,000 చెప్తున్నాము, నెగోషియబుల్ అవుతుంది.
అవునా?
అండ్ అదేవిధంగా మన దగ్గర i20s ఉన్నాయి, i10s ఉన్నాయి ప్రైజింగ్లో.
చెప్పండి నెక్స్ట్ మోడల్ అన్న.
ఇది 2011 మోడల్ అండి, i20 sports variant car. దీని ఫీచర్స్కి వచ్చేసరికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, డీజిల్ కార్ ఇది. అండ్ స్మాల్ ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో మంచి మైలేజ్ కార్ అండ్ మంచి కొద్దిగా లగ్జరీ కూడా ఉంటుంది ఇది. హ్యుందాయ్ కంపెనీ పర్ఫార్మెన్స్ కూడా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 2,85,000 చెప్తున్నామండి.
2,85,000.
అవును, ప్రైస్ కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది, 11 మోడల్.
సో అన్న ప్రైస్ మరి నెగోషియబుల్ అని చెప్తున్నావు కదా, ఎంత ప్రైస్ నెగోషియబుల్ ఉండొచ్చు?
అవునండి, అవును. అంటే అది 30,000 కావచ్చు, 50,000 కావచ్చు, 70,000 కావచ్చు. అది ఏమున్నా కూడా కస్టమర్ వచ్చి వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాత ఆయనకు నచ్చినట్టయితే డైరెక్ట్ ఈ ఓనర్ తోటి మనం మాట్లాడిపోయడం జరుగుతుంది. డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ మనం డీల్ చేస్తాము. We charge 2% of commission అండి.
ఓకే.
అట్లా ఇప్పుడు మీరు చూస్తే 2014 model Hyundai company Eon car అండి. ఎరా ప్లస్ ఇది బేస్ వేరియంట్ అయినా కూడా దీనిలో మనకి బ్యాక్ రియర్ పవర్ విండోస్ రావు. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్ చేయించిండు అండ్ సిస్టమ్ కూడా వేయించిండు దీనికి.
ప్రైస్
ఇది ఓన్లీ 38,000 తిరిగిందండి. Only 38,000 genuine reading car ఇది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది కార్కి. అండ్ 4 బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. దీని ప్రైసింగ్ వచ్చేసరికి మనం 2,85,000 చెప్తున్నాం. ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. దీని గురించి మాట్లాడినట్టయితే ఇది 2020 మోడల్ అండి, ఇగ్నిస్ సిగ్మా వేరియంట్. ఇది వచ్చేసరికి 62,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది, పెట్రోల్ కార్. ఇది కూడా మంచి మైలేజ్ వస్తుంది car, low budget car, very less maintenance car, small ఫ్యామిలీకి మంచిగా ఉంటుంది ఈ కార్ సిటీ యూసేజ్కి.
ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి మనం 4,95,000 చెప్తున్నామండి. ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. ఇది 2010 మోడల్ అండి, i20 Asta top end car. దీని సేఫ్టీకి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. పెట్రోల్ కార్, 96,000 డ్రైవ్ అయింది. మీరు కార్ చూసుకోవచ్చు, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఎక్స్టీరియర్ కూడా చాలా క్లీన్గా ఉంది, ఇంటీరియర్ కూడా చాలా మంచిగా ఉంది ఈ కార్ది. దీని ప్రైస్ వచ్చేసరికి 2,85,000 చెప్తున్నామండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తే 2017 మోడల్ అండి, Brezza top end car, ZDI plus, ఇది డ్యూయల్ టోన్. అండ్ ఇది వచ్చేసరికి 1,50,000 తిరిగిందండి. Single owner used, up to date showroom track ఉంది ఈ కార్కి. అండ్ బేసికల్లీ 1 lakh దాటగానే చాలామంది ఒపీనియన్ ఏమైపోతుంది అంటే ఇంజిన్లో మెయింటెనెన్స్ వచ్చేస్తుంది, ఇంజిన్ పర్ఫార్మెన్స్ తగ్గిపోతుంది అని చెప్పి ఒక ఆలోచన ఉంటుంది. అది షోరూమ్ ట్రాక్ ఉండి టైం టు టైం సర్వీస్ అయితే కనుక ఆన్ అండ్ యావరేజ్గా మారుతి సుజుకి బ్రీజా అనేది ఒక 3 lakh kilometre తిరుగుతుందండి. మంచి మెయింటైన్ చేస్తే అది 4, 4.5 కూడా రీచ్ అవుతుంది. దీని ప్రైసింగ్ వచ్చేసరికి 7,25,000 చెప్తున్నాము. ప్రైస్లో నెగోషియబుల్ కూడా ఉంటుంది.
ఓకే, 6,80,000 వస్తుందా?
ఎస్, అంత తక్కువ, అంతే, అరౌండ్ చేయొచ్చు.
సో గాయస్, మారుతి బ్రీజా 6,80,000లో వస్తుంది. సో కార్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అవుతుంది.
అలాగే మీరు చూసినట్టయితే ఇక్కడ నెక్సాన్ ఉందండి, 2017 మోడల్ నెక్సాన్. టాటా అనగానే ఇప్పుడు ప్రస్తుతానికి 5 స్టార్ రేటింగ్ కార్ ఇది. సేఫ్టీ పరంగా మన 5 స్టార్ రేటింగ్ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి దీనికి. XZ plus top end car, diesel car, 77,000 drive అయింది. 4 బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ బాగుంది, ఎక్స్టీరియర్ బాగుంది, ఎక్కడ కూడా సింగిల్ పిన్ ఇన్వెస్ట్మెంట్ లేదు కార్కి. దీని ప్రైస్ వచ్చేసరికి 7,30,000 చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుంది. ఇది వచ్చేసరికి 2019 model Volkswagen Polo Comfort Line plus variant అండి. మనకు డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి అండ్ 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 6,50,000 చెప్తున్నాం, కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తే 2016 model i20 petrol Asta car ఇది. దీనికి పుష్ స్టార్ట్ వస్తుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తే బాగుంటుంది కార్.
ప్రైస్?
ఇది వచ్చేసరికి 55,000 డ్రైవ్ అయిందండి. 585 చెప్తున్నాం దీని ప్రైస్, నెగోషియబుల్ అవుతుంది.
అవునా? మోడల్ ఏదన్నారు?
2016 మోడల్ అండి, i20 model, i20 Asta car ఇది.
So guys,
ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఆటో క్లోజింగ్ మిరర్స్ ఉంటాయి. ఇది కూడా బండి చాలా well maintain, decent looking car.
next model.
ఇది 2016 మోడల్ అండి, Creta SX optional car and diesel car ఇది. ఇది వచ్చేసరికి 1,21,000 తిరిగింది, up to date showroom track ఉంది. అండ్ దీని సేఫ్టీ గురించి మాట్లాడినట్టయితే మనకి 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి, లెదర్ సీట్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ వస్తుంది. దీని నెంబర్ కూడా మీరు చూసినట్టయితే 9000, ఫ్యాన్సీ నెంబర్ కార్ ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 9,25,000 చెప్తున్నామండి. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. అంటే నెగోషియబుల్ అంటే రఫ్లీ అరౌండ్ నాకు కస్టమర్ చెప్పిన దాని ప్రకారం చూస్తే కనుక 8,80,000కి ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు ఈ కారు.
ఇది వచ్చేసరికి 2017 మోడల్ అండి, బెలినో డెల్టా వేరియంట్ ఇది. దీని సేఫ్టీ గురించి మాట్లాడినట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి అండ్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తుంది. ఓన్లీ 47,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది. Petrol car, very decent looking car and మంచి యావరేజ్ కూడా ఉంటుంది. పెట్రోల్ అయినా కూడా మంచి ఫ్యూయల్ ఎఫిషియన్సీ వస్తుంది ఇది. దీని ప్రైసింగ్కి వచ్చేసరికి మనం అరౌండ్ 5,50,000 చెప్తున్నామండి, నెగోషియబుల్ అవుతుంది.
అవునా?
లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది దీనికి.
మోడల్ ఏదన్నారు?
2017 మోడల్ అండి, బెలినో డెల్టా వేరియంట్ ఇది. అండ్ దీని గురించి మాట్లాడినట్టయితే ఇది 2013 i20 sports అండి. ఇది ఓన్లీ 51,000 తిరిగింది. ఫ్రమ్ పాస్ట్ 11 ఇయర్స్ ఇది మాత్రం ఓన్లీ 51 తిరిగింది, 51,000 కిలోమీటర్స్. చాలా లో రీడింగ్ కార్. సో ఇది కూడా చాలా మంచి decent car, very good performance car ఇది. దీనికి 4 బ్రాండ్ న్యూ టైర్స్ రీసెంట్గా రీప్లేస్ చేయడం జరిగింది. స్క్రాచ్లెస్ ఉంటుంది కార్ కూడా, పెట్రోల్ కార్ మంచిగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 3,90,000 చెప్తున్నాం, కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది. ఇది 2008 మోడల్ స్విఫ్ట్ డిజైర్ కార్. ఎవరైతే మంచి డిక్కీ స్పేస్ కావాలనుకుంటారో అది మంచి కార్ ఇది. లగేజ్ కూడా క్యారీ చేయడానికి మంచి స్పేషియస్గా ఉంటుంది. సిట్టింగ్ కూడా కంఫర్ట్, బ్యాక్ ప్యాసింజర్స్ కూడా మంచి స్పేషియస్ ఉంటుంది దీంట్లో. ఇది వచ్చేసరికి 95,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది, డీజిల్ కార్. దీని ఇంజిన్ చాలా బాగుందండి. రీసెంట్గా 5 ఇయర్స్ ఫిట్నెస్ కూడా చేయించారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనం 2,75,000 చెప్తున్నాం. ప్రైస్లో కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది. లో బడ్జెట్లో మంచి మంచి సెడాన్ సెగ్మెంట్ కార్ ఇది. అండ్ ఇప్పుడు మనం Ford, coming to Ford EcoSport. Ford అంటే మంచి 5 స్టార్ రేటింగ్ గల కార్ ఇది. మంచి సేఫ్టీ పరంగా మంచి స్ట్రాంగ్ బాడీ ఇది. 2014 మోడల్ ఎకోస్పోర్ట్ అండి, టైటానియం, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి కార్కి. ఇది తిరిగింది వచ్చేసరికి 75,000 కిలోమీటర్ డ్రైవ్ అయిందండి. దీని ప్రైస్ మనం 5,50,000 చెప్తున్నాం. ప్రైస్లో నెగోషియబుల్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తే 2018 మోడల్ అండి, Creta automatic diesel car, SX plus car. దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుందండి. అండ్ ఇది 875,000 డ్రైవ్ అయింది. Genuine reading car, very well maintain car. 3535 fancy number కూడా ఉంటుంది కార్కి. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 12,95,000 చెప్తున్నాం. ప్రైస్లో కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది. డీజిల్ ఆటోమేటిక్ కార్ ఇది. మీరు చూడొచ్చు, బాడీ లైనింగ్ కూడా చాలా క్లీన్ ఉంటుంది.
అన్న మోడల్ ఏదన్నారు?
2018 మోడల్ బ్రదర్ ఇది, విత్ సన్ రూఫ్ కార్.
అవునా? ఎంత అన్నారు ప్రైస్?
ఇది వచ్చేసరికి 12,95,000 చెప్తున్నాం.
మోడల్
ఇప్పుడు మీరు చూస్తున్నారండి 2016 model WagonR automatic car, only 44,000 kilometre మాత్రమే డ్రైవ్ అయింది. ఇది డాక్టర్ డ్రివెన్ కార్ అండి, స్క్రాచ్లెస్ ఉంది కార్ కూడా, చాలా neat maintain, well maintain. And దీని ప్రైస్ వచ్చేసరికి మనం 3,95,000 చెప్తున్నాము. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. సిటీ యూసేజ్కి మంచి ప్రిఫర్డ్ కార్, ఆటోమేటిక్ కార్ ఇది, చిన్నగా ఉంటుంది సైజులో కూడా.
నెక్స్ట్ మోడల్.
అండ్ అలాగే మనం మారుతి స్విఫ్ట్ డిజైర్ గురించి మాట్లాడినట్టయితే ఇది 2013 మోడల్ డిజైర్ VDI, 1,03,000 తిరిగిందండి. Genuine reading with showroom record కూడా ఉంది కార్కి. ఇది వచ్చేసరికి మనం 4,40,000 చెప్తున్నాము, తక్కువ అవుతుందండి ప్రైస్లో.
అవును.
ఇది 2016 మోడల్ అండి, Polo Highline top end car.
ఇది వచ్చేసరికి 1,21,000 తిరిగింది. Single owner own car and up to date showroom track ఉందండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న నెంబర్ కూడా దీని ఫ్యాన్సీ నెంబర్ అండి, సింగిల్ నెంబర్ 2. అండ్ ఇది 120 తిరిగింది, up to date showroom track ఉంది. Basically Volkswagen Germany made any car తక్కువలో తక్కువ ఒక 4 lakhs తిరుగుతుంది అండి రఫ్ యూసేజ్ చేస్తే. దాన్ని మంచిగా మెయింటైన్ చేస్తే 5 lakh kilometre కూడా తిరుగుతుంది. ఇప్పుడు దాకా దీని సర్వీసెస్ అన్నీ కూడా షోరూమ్లోనే జరిగినాయి. అండ్ దీని ప్రైసింగ్కి వచ్చేసరికి 5,55,000 చెప్తున్నామండి, కొద్దిగా తక్కువ అవుతుంది.
మోడల్ ఏదైనా?
2016 మోడల్ పోలో హైలైన్ కార్ ఇది. అదేవిధంగా 7 సీటర్ ఆటోమేటిక్ చూసినట్టయితే మనం 2019 మోడల్ ఉందండి, Crysta top end Z variant car ఇది. ఇది వస్తే 7 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి దీంట్లో. 1,40,000 తిరిగిందంటే genuine reading, showroom track car. దీని ప్రైసింగ్ వచ్చేసరికి 2150 చెప్తున్నామండి, 21,50,000 చెప్తున్నాం. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాక్సిమం లోన్ ఫెసిలిటీ కూడా చేపిద్దాం దీని మీద. ఇప్పుడు చూస్తారు 2020 మోడల్ అండి, స్విఫ్ట్ VXA petrol car. ఇది వచ్చేసరికి 67,000 డ్రైవ్ అయిందండి. ఇది దీని ప్రైసింగ్ వచ్చేసరికి 5,95,000 చెప్తున్నాము. అండ్ దీనికి మాక్సిమం లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది మనకి. అండ్ అలాగే ఇక్కడ చూసినట్టయితే 2018 మోడల్ అండి, Ignis Sigma variant petrol car, 2 air bags కూడా ఉంటాయి దీంట్లో.
అవును.
అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనం 4,65,000 చెప్తున్నాం. పెట్రోల్ కార్, మంచి కార్ ఇది కూడా, సిటీ యూసేజ్కి మంచిగా ఉంటుంది.
మోడల్ ఏదైనా?
2018 మోడల్, దీనికి కూడా మనకి మాక్సిమం లోన్ చేపిద్దాం.
Negotiable price?
Price అనేది కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది.
చూడు,
ఇప్పుడు మీరు చూస్తే 2017 మోడల్ WRV అండి, హోండా కంపెనీది, డీజిల్ కార్, SMT variant ఇది. దీని సేఫ్టీకి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఈ దీని స్పెషాలిటీ ఏంటంటే ఎర్త్ డ్రీమ్స్ టెక్నాలజీ ఇంజిన్ ఇది. ఈ ఇంజిన్ స్పెషాలిటీ ఏంటంటే ఫ్యూయల్ ఎఫిషియన్సీ అనేది చాలా బాగా వస్తుంది కార్ ఇది. మైలేజ్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. హైవే మైలేజ్ అయితే కనుక నేను ఇప్పుడు దాకా నా కస్టమర్ రివ్యూ ఇచ్చిన దాని ప్రకారం చూస్తే 60 to 70 speed maintain చేస్తే కనుక అరౌండ్ 30 దాకా రీచ్ అవుతుందండి. అంటే మంచి మైలేజ్ వచ్చే వెహికల్ ఇది. అండ్లో మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. 2017 ఎక్స్టీరియర్ చాలా బాగుంది, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి దీని ఇంటీరియర్ చూసినట్టయితే సీట్ కవర్స్ అనేటివి ఫిట్ చేయడం జరిగింది. అండ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ కూడా దీనికి ఫిట్ చేయడం జరిగింది. Then rear passengers కూడా మంచి స్పేషియస్ ఉంటుంది, లెగ్ స్పేస్ అనేది. అండ్ రియర్ ఇంటీరియర్ కూడా మంచిగా ఉంది. దీని కంప్లీట్ డీటెయిల్స్ అండి, 2017 model WRV S variant diesel car, around 81,000 తిరిగింది కిలోమీటర్. దీని ప్రైస్ వచ్చేసరికి 5,95,000 చెప్తున్నామండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మంచి లోన్ ఫండింగ్ ఫెసిలిటీ కూడా, మంచి మాక్సిమం ఫైనాన్స్ కూడా వస్తుంది దీని మీద. ఇది 2018 మోడల్ అండి, i20 Asta top end car, 2 air bags వస్తాయి దీనికి. ఇది ఆటోమేటిక్ కార్ అండి, petrol car. Only 37,000 kilometre మాత్రమే డ్రైవ్ అయింది. 4 బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి దీనికి. స్టెప్నీ అన్యూజ్డ్ కార్, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది కార్. అండ్ దీని ఇన్ఫర్టైన్మెంట్ గురించి మాట్లాడినట్టయితే కస్టమర్ అనేది 360 డిగ్రీస్ కెమెరా పెట్టించింది దీనికి, టచ్ స్క్రీన్ సిస్టమ్ పెట్టించింది, బ్లాప్ అంది. ఆల్మోస్ట్ దాని కాస్టింగే 45,000 ఉందండి. దీనికి సింగిల్ పెనీ ఇన్వెస్ట్మెంట్ కూడా లేదు, రెడీ టు డ్రైవ్ అండ్ మంచి కార్ ఇది. సిటీ యూసేజ్కి, ఈ ట్రాఫిక్కి ఆటోమేటిక్ ప్రిఫరబుల్ కార్ ఇది. అండ్ దీని ప్రైసింగ్కి వచ్చేసరికి మనం 7,25,000 చెప్తున్నాము. ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది, మాక్సిమం లోన్ కూడా వస్తుందండి ఈ కార్ మీద.
అవును. మోడల్ ఏదన్నారా?
2018 model i20 Asta car, automatic.
okay.
అండ్ అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకోవచ్చు డిజైర్ అండి, 2017 మోడల్. ఇది వచ్చేసరికి 2017 model Dzire VXI optional. Optional అంటే మనకి దీనిలో సేఫ్టీకి 2 ఎయిర్ బ్యాగ్స్ ఇస్తారనమాట. ఇది పెట్రోల్ కార్, 77,000 డ్రైవ్ అయింది, single owner, showroom track, genuine reading car ఇది. ఇది కూడా చాలా well maintain, neat maintain car. ఇది ఏంటంటే దీని మెయింటెనెన్స్కి జీరో మెయింటెనెన్స్ అండి. అంటే మారుతి అంటే బేసికలీ లో మెయింటెనెన్స్ కార్ అండ్ మంచి డిమాండ్ ఉండే రీసేల్ కార్ ఇది. ఇది ప్రైస్ వచ్చేసరికి 575 చెప్తున్నాము, కొద్దిగా నెగోషియబుల్ చేద్దాం. అండ్ అలాగే మన దగ్గర లేటెస్ట్లో వస్తే 2021 మోడల్ హ్యుందాయ్ క్రెటా ఉంది, SX 2 air bags car, diesel car, only 45,000 kilometre మాత్రమే డ్రైవ్ అయిందండి ఇది. అండ్ దీనికి ఇంకా కంపెనీ నుంచి 3 years extended warranty కూడా ఉంది ఇంజిన్ అండ్ ట్రాన్స్మిషన్ మీద. ఇది కూడా వెహికల్ చూడొచ్చు మీరు, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనము 15,25,000 చెప్తున్నాం, ప్రైస్ నెగోషియబుల్ చేద్దాం. మాక్సిమం లోన్ కూడా ఇప్పిద్దాం ఈ కార్ మీద. 2021 మోడల్ అండి, 2021 model SX car, Creta diesel car ఇది, మాన్యువల్.
ఓకే. ఇది న్యూ కార్ ఎంత ఉంటుంది ప్రైస్?
న్యూ కార్ ఆల్మోస్ట్ ఇప్పుడు మీకు 2150 ఉందండి ఆన్ రోడ్ షోరూంలో అట్లా.
అవునా?
ఇది 2017 model Creta SX diesel car. ఇది వచ్చేసరికి ఓన్లీ 57,000 డ్రైవ్ అయిందండి. Up to date showroom track ఉంది, సింగిల్ ఓనర్ కార్, ఇన్సూరెన్స్ కూడా ఉంది కార్కి, అండ్ స్టెప్ని అన్యూజ్డ్ అండి కార్. అండ్ ఇది మంచి ఎస్యూవీ సెగ్మెంట్లో కంఫర్టబుల్ స్పేషియస్ సిట్టింగ్. అండ్ ఇది కూడా హ్యుందాయ్ క్రెటా ప్రజెంట్ మార్కెట్లో హై డిమాండ్ ఉంది కార్కి, మంచి రీసెల్లింగ్ కూడా మంచిగా ఉంది కార్కి. దీని ప్రైస్ వచ్చేసరికి 1025 చెప్తున్నాం, కొద్దిగా నెగోషియబుల్ చేద్దాం. అండ్ నంబర్ కూడా 4849 మీరు చూడొచ్చు, రేసింగ్ నెంబర్, సిరీస్ నెంబర్. చాలా వెల్ మెయింటైన్ కార్ అండి ఇది. అండ్ దీని గురించి మాట్లాడినట్లయితే ఇది 2023 November manufacturing, 2024 February registered car, only 1 year old car అండి ఇది. Scorpio N Z8L top end car, automatic diesel, 4x4. ఇది దీని ఆన్ రోడ్ వచ్చేసరికి అరౌండ్ 3150 ఉందండి ఇప్పుడు షోరూంలో. మనం మాత్రం దీన్ని 2350 చెప్తున్నాం. ప్రైజింగ్ అనేది ప్రైస్లో నెగోషియబుల్ అవుతుంది. అరౌండ్ 22 lakhs దాకా వస్తుందండి కార్. అంటే ఆల్మోస్ట్ మీరు చూసినట్టయితే only 1 year use car, only 1 year use అయింది. దీని షోరూమ్ ప్రైస్కి మన ప్రైస్ చూస్తే 10 lakh rupees దగ్గర దగ్గర డిఫరెన్స్ వస్తుందండి. సో ఎవరైతే ప్రియోన్కి వస్తే ఏంటంటే మనకి రేపటి నాడు అమ్ముకున్నా కూడా ఎక్కువ లాస్ కాము, 10 lakhs దగ్గర దగ్గర తక్కువ అవుతుంది దీని మీద షోరూమ్ ప్రైస్ తోటి కంపేర్ చేస్తే.
అవునా? So guys, just 1 year old మాత్రమే. ఎవరికైతే కొత్త కారు కొనాలనుకున్న వాళ్ళు ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
మంచి కార్ ఇది, సెకండ్ హ్యాండ్.
రైట్.
పర్ఫార్మెన్స్ లవర్స్ కోసం తీసుకొచ్చినామండి. ఇది 2019 model Vento automatic car, 1 litre engine car ఇది. DSG gear box ఉంటుంది దీనిలో. ఇది 66,000 కిలోమీటర్ డ్రైవ్ అయిందండి. Up to date showroom track, single owner car. రీసెంట్గా 4 బ్రాండ్ న్యూ కాంటినెంటల్ టైర్స్ వేయడం జరిగింది. Zero dip, nil dip insurance కూడా ఉంది దీనికి. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 8,95,000 చెప్తున్నామండి, కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది.
ఓకే, 90 మోడలా?
2019 model Vento Highline plus అండి, కంప్లీట్లీ టాప్ ఎండ్ కార్ ఇది. దీని ఇంటీరియర్ చూసినట్టయితే మీకు లెదర్స్ ఫినిషింగ్ ఇంటీరియర్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్స్ వస్తాయి, 4 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అంటే కంప్లీట్లీ ఫ్రంట్ పోర్షన్ అంతా కూడా సేఫ్టీ. రియర్ ప్యాసింజర్స్ కూడా కంఫర్టబుల్ సీటింగ్ స్పేస్ వస్తుంది, రియర్ ఏసీ వెంట్ వస్తుంది రియర్ ప్యాసింజర్స్కి.
ఆటోమేటిక్ సెగ్మెంట్లో కంఫర్టబుల్ సిట్టింగ్ అండ్ ఇంకోటి పర్ఫార్మెన్స్ని ఎంజాయ్ చేసుకునే వాళ్ళకి ఆబ్వియస్లీ బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. డ్రైవ్ పికప్ కానీ దీని డ్రైవ్ కానీ. ఇప్పుడు మీరు చూస్తే 2009 మోడల్ స్పార్క్ అండ్ చెవర్లెట్ స్పార్క్. ఇది రీసెంట్గా 5 ఇయర్స్ ఫిట్నెస్ చేపించడం జరిగింది అండ్ పెయింట్ చేపించడం జరిగింది. 4 బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ ఫుల్ మ్యాటింగ్ చేయించారు. సీట్ కవర్స్ కొత్తవి. ఎక్కడ ఒక్క రూపాయి పెట్టే పని లేదండి. 75,000 డ్రైవ్ అయింది కార్ ఇది. Petrol cum LPG dual usage car ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి 1,65,000 చెప్తున్నామండి. బాటమ్ టు బాటమ్ అంటే కనుక అరౌండ్ 1,45,000కి వస్తుంది కార్ ఇది. తక్కువ బడ్జెట్లో డ్రైవింగ్ కోసం కానీ ఇంట్లో స్మాల్ ఫ్యామిలీకి కూడా మంచి సెట్ అవుతుంది కార్ ఇది. దీని ఎక్స్టీరియర్ ఎంతైతే క్లీన్గా ఉందో దీని ఇంటీరియర్ కూడా అంతే క్లీన్గా ఉందండి. సీట్ కవర్స్ అన్ని కూడా ఫుల్ మ్యాటింగ్ అన్ని కూడా ఫిట్ చేయడం జరిగింది దీనికి. తక్కువ బడ్జెట్లో, లో బడ్జెట్లో స్మాల్ ఫ్యామిలీకి డ్రైవింగ్ గురించి కానీ దేనికైనా కూడా ఇది చాలా బాగుంటుంది. రియర్ ప్యాసింజర్స్ కూడా కంఫర్టబుల్ సీటింగ్ స్పేస్ ఉంటుంది. సీట్ కవర్స్ అన్నీ ఉన్నాయి కార్కి. తక్కువ బడ్జెట్లో మనకి పెట్రోల్ కమ్ ఎల్పిజి రెండు విధాలుగా వాడచ్చండి.
ఎంత ప్రైస్?
ఇది 1,45,000కి క్లోజ్ అవుతుంది. అది bottom price brother. 165 we are quoting, కాకపోతే 145కి వస్తుంది ఫైనల్గా.
ఇప్పుడు చూపించిన కార్సే కాకుండా మీకు ఏదన్నా కార్ రిక్వైర్మెంట్ ఉంటే అన్నతో కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏ కార్ కావాలో తెప్పిస్తారు.
యా, ఇప్పుడు ఇన్నో స్టాక్ వచ్చేసరికి మనకి అరౌండ్ 70 కార్స్ ఉన్నాయండి. దానిలో మనం 20 కవర్ చేయడం జరిగింది. అండ్ మీరు చూసిన కస్టమర్ ఒకవేళ వీడియోలో కనిపించిన కార్ కాకుండా ఆయన రిక్వైర్మెంట్ వేరేగా ఉంటే కనుక మీరు మా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేస్తే కనుక మేము ఆ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి, మా దగ్గర 101% genuine non accident cars ఉంటాయి, వెల్ మెయింటైన్డ్. అంటే ఇంజిన్ పరంగా కూడా కస్టమర్ తీసుకోగానే ఇబ్బంది పడే కార్లు మేము ప్రొక్యూర్ చేయము.
Okay.
And more over engine అనేది ఒక మిషన్, మన చేతిలో ఏది ఉండదు. అట్లా అని చెప్పి మొత్తం వరస్ట్ కండిషన్లో ఉండే కార్స్ మాత్రం మేము ప్రొక్యూర్ చేయం, సేల్ చేయం. మంచిగా ఉండే కార్స్ మేము సేల్ చేయడం జరుగుతుంది. అండ్ ఆఫ్టర్ సేల్ కూడా కస్టమర్ సపోర్ట్ ఉంటాం, will be with customer ఏమైనా మేజర్ వస్తే కూడా అట్లా.
okay అన్నా, ఇప్పుడు ఎవరైనా కస్టమర్ కారు పర్చేజ్ చేయాలంటే సో మీ కమిషన్ ఏముంటుందా?
Yes, we charge 2% commission అండి. మా దగ్గర ఏది ఉన్నా కూడా కస్టమర్ టు ఓనర్ డైరెక్ట్ మాట్లాడిపించడం జరుగుతుంది. కార్ ఓనర్తో పాటే డైరెక్ట్గా కస్టమర్ కన్విన్స్ నెగోషియేషన్ చేసుకోవచ్చు ప్రైస్ పరంగా. అగ్రి అయిన ప్రైస్ మీద we charge 2% commission అండి.
అవును, రైట్.
ఎస్, అండ్ అదే విధంగా మన దగ్గర 14 బ్యాంక్స్ ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంటుంది.
ఎనీవే
సిబిల్ స్కోర్ మంచిగా ఉంటే కనుక 90-95% కూడా మనం ఫండింగ్ చేపిద్దాం.
అవునా?
అట్లా కూడా సపోర్ట్ ఇద్దాం మనం కస్టమర్కి అట్లా.
Okay, right. Anyway, thank you so much అన్న.
Welcome అండి. Thank you.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.